ధూపాము శివలింగ దుర్జాన భంగ శివ దుర్జాన భంగ ధూపాము ఇష్టలింగ నీకు ధూపాము. బహుజన్మ కృపతోష పరిహారముగనుమ శివ పరిహారముగనుమ మైషాచి ధూపాము మహదేవ నీకు. ముగ్గురయ్యలకెంతో మోదామైనట్టి శివమోదామైనట్టి గొగ్గుల్ల దూపాము గురురాయ నీకు. వాసాన సుగంధ వాసానలిచ్చు శివవాసానలిచ్చు దాశాంగ దూపాము ధవలాంగ నీకు. పాలించి మమ్మేలు పచ్చా కంటీశ శివ పచ్చా కంటీశ లీలా సద్గురురాజ నీకు ధూపాము. 20 సంకేత వీరామహేష శివ వీరామహేష చరలింగమూర్తికి చాలా ధూపాము. ధూపాము శివలింగ దుర్జాన భంగ శివ దుర్జాన భంగ ధూపాము ఇష్టలింగ నీకు ధూపాము. బహుజన్మ కృపతోష పరిహారముగనుమ శివ పరిహారముగనుమ మైషాచి ధూపాము మహదేవ నీకు.